అమెరికా అధ్యక్ష ఎన్నికల రేసులో బైడెన్ వైదొలగడంతో డెమోక్రటిక్ అభ్యర్థిగా భారత సంతతి అమెరికన్ కమలా హారిస్కు అంతకంతకు మద్దతు పెరుగుతోంది. ఈ తరుణంలో రిపబ్లికన్ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్తో తాను చర్చకు సిద్ధమేనని కమలా హారిస్ వెల్లడించారు. గతంలో తనతో చర్చకు సిద్ధమేనన్న ట్రంప్ ఇప్పుడు మాత్రం వెనకడుగు వేస్తున్నారని తెలిపారు. మరోవైపు డెమోక్రటిక్ పార్టీలో గందరగోళం కొనసాగుతోన్న తరుణంలో వారు అధికారికంగా తమ అధ్యక్ష అభ్యర్థిని ప్రకటించే వరకు డిబేట్ తేదీ గురించి వెల్లడించలేమని ట్రంప్ వ్యాఖ్యానించారు. గత నెల 27న జరిగిన టీవీ డిబేట్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్, డెమోక్రాట్ల అభ్యర్థి బైడెన్ మధ్య జరిగిన సంవాదాన్ని ప్రపంచమంతా ఆసక్తిగా గమనించింది. ఈ చర్చలో ఇరువురు నేతలు ఒకరిపై ఒకరు తీవ్రంగా విమర్శలు చేసుకున్నప్పటికీ ట్రంప్దే పైచేయిగా కనిపించింది. ఈ నేపథ్యంలో బైడెన్కు సొంత పార్టీ నుంచే విమర్శలు ఎదురయ్యాయి. చివరికి ఆయన అధ్యక్ష రేసు నుంచి వైదొలగాల్సి వచ్చింది. అదే సమయంలో డెమోక్రటిక్ అభ్యర్థిగా బరిలో నిలిచేందుకు కావాల్సిన మద్దతు హ్యారిస్కు దక్కుతోంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో నిలిచే డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి ఎంపిక ప్రక్రియను వచ్చే నెల 1వ తేదీ నుంచి వర్చువల్గా ప్రారంభించి 7వ తేదీ నాటికి పూర్తి చేయనున్నారు. ఆ తర్వాత షికాగోలో ఆగస్టు 19 నుంచి 22 వరకు జరిగే పార్టీ సదస్సులో అధికారికంగా అభ్యర్థికి ఆమోదం తెలుపుతారు.